మకర జ్యోతి ఆ వర్ణమప్ప, ఆ వందనమప్ప, ఆ వందోమప్ప, ఆ రక్షించప్ప, ఆ కాపాడప్ప, ఆ వెంటుండప్ప, నర్మ నీవే రక్ష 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 కాననవాస అయ్యరి వాస మోహిని తనయ మోహన రూప హరిహర తనయ రక్ష రక్ష గురునాథ ఓం గురునాథ అజయ్ గురునాథ అచిన్ముద్రహస్త స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప ఓం శ్రీ చిత్తన్ ఆనంద చిత్తన్ అయ్యప్ప జై జై కాళీ జై చండి జై జై చండి జై దుర్గా జై జై దుర్గా భవానికి జై దుర్గా భవానికి అమ్మలగన్న శివుడు మాట్లాడండి.
జనాలు.
లోపల అన్నపూర్ణ భవాని why సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి శాంభవి అక్షయం భుగకాశి లోపల లోపల అన్నపూర్ణ భవాని why సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి. ఈరోజు మన భిక్షా ప్రదాతలు శ్రీ లింగా రాఘవరావు గారి కుటుంబము, రావి బ్రహ్మేశ్వరరావు గారి కుటుంబము, శ్రీ గాజుల శివప్రసాద్ గారి కుటుంబం. వారిని వారి కుటుంబాలని అయ్యప్ప ఎడవేళ ఎండుని కాపాడవలసిందిగా కోరుతూ స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు తృప్తిగా ఆరగించి మనసారా దీవించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప. పది నిమిషాల మైక్ ఆపే నువ్వు.
ఈరోజు మన దేవాలయంలో ఒరిజినల్గా అన్నదాన ప్రభు వచ్చి ఇక్కడ మనకి వాటర్ ప్యూరిఫైర్ సప్లైస్
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. స్వామి
అతను ప్రతి సంవత్సరం మన దేవాలయంలో అన్నదానం చేసేవాడు. ఈ సంవత్సరం అతనికి హెల్త్ బాగాలేక సైనస్ ఆపరేషన్ చేయించుకోవడం వల్ల వాళ్ళ సోదరుణ్ణి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాడు. ఆయన పేరు లింగాల రాఘవరావు. ఆయన ఇది ఈ సంవత్సరం పదిహేడవ పడి. అలాగే వాళ్ళ మిత్రులు ఇంకో ఇద్దరిని కూడా, వాళ్ళ పేర్లు రావి బ్రహ్మేశ్వరరావు, గాజుల శివప్రసాద్. వాళ్ళిద్దరూ సత్రంపాడు వాస్తవ్యుల వాళ్ళు, ఏలూరు వాస్తవ్యుల వాళ్ళు. అప్పుడు వీళ్ళ ముగ్గురిని కూడా మన దేవాలయం తరఫున ముగ్గురు గురుస్వాములు సన్మానం చేస్తారు. హైదరాబాద్ వాస్తవ్యులు ఫస్ట్ లింగాల రాఘ, వీరు హైదరాబాద్ వాస్తవ్యులు లింగాల రాఘవరావు గారు.
శరణాలు చెప్పండి స్వామి.
రెండో వ్యక్తి మన మల్లేశ్వరరావు గురుస్వామి. రెండు కానిచ్చే
శరణమయ్యప్ప.
మూడో వ్యక్తి అయిన గాజుల శివప్రసాద్ అని మన మీరందరూ కూడా భిక్ష స్వీకరించి వారి వారి వ్యాపారాలు అభివృద్ధి చెందాలని వారిని ఆశీర్వదించాల్సిందిగా, అలాగే మన అంజస్వామికి అంటే అతని పూర్తి పేరు ఆశీర్వదించండి.
స్వామి శరణమయ్యప్ప
స్వామి
శరణమయ్యప్ప. దాత అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ అన్నదాత సుఖీ భవ.
ఓ స్వామియే, ఓ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత, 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామియే శరణమయ్యప్ప.